అందరికీ నమస్కారం. My name is Soumya. I am studying in eighth class. We are cele today we are celebrating World Population Day. గౌరవనీయులైన ఉపాధ్యాయులు మరియు ప్రియమైన మిత్రులారా, నాకు ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం గురించి మాట్లాడే అవకాశం ఇవ్వడం నాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ప్రతి సంవత్సరం జూలై పదకొండున ప్రపంచ జనాభా దినోత్సవం నిర్వహించబడుతుంది. ఈ దినోత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో యునైటెడ్ నేషన్స్ ప్రారంభించింది. ఈ రోజున నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రజల పెరుగు జనాభా పెరుగుదల వల్ల ఏర్పడుతున్న సమస్యల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం. ప్రపంచ జనాభా వేగంగా పెరుగుతుంది. ఇట్లా పెరగడం వలన చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అవి ఆహార కొరత, నీటి కొరత, ఉద్యోగాల కొరత, వాతావరణ మార్పులు, పేదరికం, ఆకలి తిప్పలు మొదలైన అన్నిటిని అధిగమించాలంటే మనమంతగా చురుకుగా వ్యవహరించాలి. వార్తా మాధ్యమాల ద్వారా అవగాహన పెంచాలి. వెనుకబడిన ప్రాంతాల విద్యను ప్రోత్సహించాలి. కుటుంబ నియంత్రణకు జాగృతిని కల్పించాలి. సమర్థమైన వనరుల వినియోగాన్ని ప్రోత్సహించాలి. ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మన భా మన దేశ భవిష్యత్తు భద్రంగా ఉండాలంటే మనమంతా మనమంతా బాధ్యతాయుతంగా ఉండి సమాజంలో మార్పుకు కృషి చేయాలని గుర్తు చేస్తుంది ఈరోజు. ధన్యవాదములు. Thanks.